ఏ రాజాది రాజా వీరాది వీర మీకు వందనాలు. మనకు వేములవాడ రాజన్న సన్నిధి నుండి మరొక కారు అమ్మకానికి వచ్చింది. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరా రే టీలు అయిపోయిన అయినాగా. ఇవాళ ఏంది స్పెషల్? Mutton, chicken, fish. మనదైతే మటన్. ఓ తప్పు తప్పు. ఫస్ట్ అయితే మనం ఈరోజు మనకు తెలంగాణ స్టేట్ వేములవాడ రాజన్న సన్నిధి నుండి సిరిసిల్ల నుండి Alto K10 VXI model 2013 model ఈ కార్ని పెట్టిరు. యాక్చువల్ నిన్న మనం వ్యాగనార్ పెట్టినాం సిరిసిల్ల నుండి, పెట్టినాం లేదో మళ్ళీ రండి త్వరపండి కొనుగోలు చేయండి అని ఏదో వస్తుండే. ఇక వీడియో స్టార్ట్ చేసిన ఏదో వస్తూనే ఉన్నారు. పాత ఇత్తడంట, పాత ఇనుమ అంట, గోల. బట్ వీడియోలోకి అయితే పోదాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు వేములవాడ రాజన్న సన్నిధి నుండి సిరిసిల్ల నుండి Alto K10 VXI model 2013 model petrol version VXI variant ఈ కనిపెట్టిరు. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Company paint, non accident, seal tyres ఉన్నాయి. 1,14,000 kilometres reading తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Car total good condition. 2013 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. దీని ప్రైస్ 1,70,000, 1,60,000. మనం 1,49,000 పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాము. Alto K10 VXI 2013 model అన్న, మంచి రీజనబుల్ ప్రైస్. ఇంట్రెస్ట్ ఉంటే సిరిసిల్ల కార్ దగ్గరికి వెళ్ళండి, మొత్తం కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. మీకు కలుద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, nice day, happy Sunday, enjoy day. పెట్టను.
Alto K10 VXI model 2013 model petrol version second owner car. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వేములవాడ రాజన్న సిరిసిల్ల నుండి పెట్టిరన్న. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Total company paint, non accident అంటున్నారు. 1,14,000 kilometres reading తిరిగింది. ఓకేనా? నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. 2013 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ 1,70,000 అన్నారు, 1,60,000 అన్నారు. మనం 1,49,000 పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 1,49,000లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. తెలంగాణ స్టేట్ రాజన్న సిరిసిల్ల నుండి పెట్టిరు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడం Saif Cars World లక్ష్యం. కార్ అయితే 2013 మోడల్ అన్న చాలా రీజనబుల్ ప్రైస్, 1,14,000 తిరిగింది. 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కంపెనీ పెయింట్తో ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. తెలంగాణ రాజన్న సిరిసిల్ల డిస్టిక్ నుండి పెట్టిరు. 1,50,000 ఫైనల్ అన్నారు. మనం 1,49,000లో తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. తగ్గింపు ఉంటుంది. మీరు కార్ దగ్గరికి వెళ్ళండి, మొత్తం కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ అప్లై.